నా పేరు కర్ణ హరికృష్ణ నవేంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఫోరమ్ ఆఫ్ రిజిస్టర్డ్ టీచర్ ఆర్గనైజేషన్ స్టేట్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక కర్షక ఐక్యవేదిక కో చైర్మన్ ఈనాడు ఉపాధ్యాయ విద్య ఉద్యోగ ఉద్యోగులంతా కూడా జీతం ఎప్పుడో వస్తుందో తెలియని పరిస్థితి అందు కాబట్టి ఒకటవ తేదీ జీతాలు వచ్చే విధంగా పెన్షన్లు వచ్చే విధంగా చట్టాన్ని చేయాలని ఐక్య వేదిక పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నారు విధంగా అసలు ఓపీఎస్ కు ప్రత్యాయం అంటూ సిపిఎస్ కాదు జిపిఎస్ కాదు ఈ ఐక్య వేదిక ఖచ్చితంగా ఓపీఎస్ సాధించే దిశగా అందుకు పరిష్కార మార్గాన్ని కూడా సూచించే విధంగా ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వాన్ని ఒప్పించే క్రమాన్ని తీసుకుంటుంది అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నారు అంతేకాదు ఈనాడు ఉపాధ్యాయులు కానీ ఉద్యోగ వర్గాలు కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు దీనికి పరిష్కరించడానికి ఒక వ్యవస్థ కావాలి ఎవరు చూసినా కానీ ఎక్కడికి పోవాలా ఎక్కడ కలవాలా అనేటువంటి ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా ఒక చట్టబద్ధమైన వ్యవసాయ పరిష్కారానికి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాడు రోజు ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకి దాదాపు ఇరవై వేలు పైగా బకాయిలు ఉంది అదే విధంగా ఏపీజిఎల్ఐ బకాయిలు ఉంది డిఏ బకాయిలు రావాల్సింది ఒకటి ప్రకటించినారు ఇలా అది అమౌంట్ రాలేదు ఇంకో డిఏ కూడా రావాల్సింది అది కూడా రావ వెంటనే ప్రకటించాలని కోరుతాన్నాం ఈ కొత్త ప్రియాసి గురించి పన్నెండో పిఆర్సీ గురించి ఊసేలేదు వెంటనే పన్నెండో పిఆర్సి సత్వర అమలుకు కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం విద్యారంగం అతలాకుతలమైనటువంటి పరిస్థితి వన్ వన్ సెవెన్ జీరో అనేటువంటి తీసుకొచ్చి వేలాది పోయి ఉపాధ్యాయ పోస్టులు రద్దయినాయి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుతా అన్నా ఈ రోజు విద్యారంగంలో బోధన ఇతరులు వచ్చి అధికారం చెల్లాస్తా ఉన్నారు కానీ బోధన వృత్తి చేసేటట్టు వాళ్ళు ఎటువంటి పదోన్నతలు ఉన్నారు అట్లా కాకుండా విద్యారంగంలో అన్ని కూడా బోధన చేసే వారితోనే పదోన్నతలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు అంతేకాకుండా గ్రామం కానీ వార్డు సచివాలయ ఉద్యోగులంతా కూడా ఈరోజు వాళ్ళు అనేకమైనటువంటి సంసాగత సంఘటన సమస్యలు ఉన్నాయి వాళ్ళు పరిష్కరించడానికి నాటడం లేదు పరిష్కరించడానికి మార్గమే లేదు దానికోసం సర్వీస్ రూల్స్ రూపొందించాలని కోరుకున్నాం ఈ ఆర్టీసీ వాళ్ళు చూస్తే ఆర్టీసీ వాళ్ళు చూస్తే అసలుకు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల లేకపోతే ఆర్టీసీ కార్మికుల వాళ్ళు ఆర్టీసీ కార్మికులుగా ఉన్నప్పుడు ఎన్నికలు జరిగి సమస్యల పైన ప్రశ్నించే దానికి కార్మిక సంఘాలుగా ఉండేవి ఇప్పుడు ఆ ప్రశ్నించే దానికి పోతే మీరు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అంటాడు కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళ వీలుగా సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాడు అదే విధంగా హెచ్ఆర్ఏలు తగ్గి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు అదే ఇబ్బందులు గురవుతున్నారు ఆ హెచ్ఆర్ఏ స్లాబ్లను లకు పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు హెల్త్ కార్డులు అంటే అది ఏమైతుందంటే కళ్ళుకు పళ్ళుకు తప్ప దేనికి పరికురాకుండా ఉంది కాబట్టి మెరుగైనటువంటి బయటి శిక్ష విధానం రావాలని చెప్పేసి అందుకోసం ఈ ఐక్యవేదిక కృషి చేస్తుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం వీటన్నిటికీ కూడా పరిష్కరించిన నేపథ్యంలో రాష్ట్రం వ్యాప్తంగా పెద్ద ఎత్తున తీవ్రతరమైనటువంటి ఉద్యమాన్ని తీసుకుని పరిష్కారం చేసేంత వరకు నిరంతర నిరంతరంగా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది